హాయ్ అండి. Welcome to one more video. నేనైతే ఈరోజు గ్యాస్ సిలిండర్ అయిపోతే ఇంకా దాన్ని వేరే సిలిండర్ ఉంటుంది కదండీ! అదైతే కనెక్షన్ ఇచ్చుకున్నాను. కనెక్షన్ ఇచ్చుకున్న తర్వాత చాక్ పీస్‌తో అయితే ఇలా నోట్ చేసి పెట్టుకుంటాననమాట. ఏ రోజు కనెక్షన్ చేసుకున్నాను అనేది. ఇలా అయితే మనకి ఎన్ని రోజులు వస్తుంది గ్యాస్ అని తెలుస్తుంది. ఎందుకంటే మనం మామూలుగా డేట్ గుర్తుపెట్టుకుంటే మర్చిపోతాంలే. అందుకని చెప్పి ఇంక ఇలా అయితే చాక్ పీస్‌తో నోట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇక్కడ బెండకాయ పులుసు చేసుకుంటూ ఉన్నానండి లంచ్‌లోకి. బెండకాయ పులుసు అయితే ఇంకా ఏముందిలే చెప్పేదా, మామూలు పులుసు కూరలాగే చేసేసుకుంటున్నాను. మాకైతే ఇంతకుముందు గ్యాస్ సిలిండరు 5 మంత్స్ వచ్చేదండి. మేమిద్దరమే కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు. తర్వాత పెద్ద అబ్బాయి పుట్టినప్పుడు వేడి నీళ్ళు పెట్టేదాన్ని అనమాట స్నానానికి. ఒక 4 మంత్స్ వచ్చేది. తర్వాత చిన్న అబ్బాయి తడవ కూడా ఇంకా వేడి నీళ్ళు పెట్టాలి కదా ఇద్దరికి అని చెప్పి పెడితే ఒక 3 మంత్స్ అయితే వచ్చేది. ఇప్పుడు లాస్ట్ 6 మంత్స్ నుంచి మరీ దారుణంగా 1½ మంతే వస్తుంది గ్యాసు. ఎందుకో అర్థం కావట్లేదు. కానీ అప్పట్లాగే చేసుకొని తింటున్నాము. రైస్ కానీ కర్రీ కానీ అంటే 3 పూటలు వండుకోవడము, ఎప్పుడన్నా ఏమన్నా స్నాక్స్ ఐటమ్ అవి చేసుకుంటాం అంతేను. లాస్ట్ 6 మంత్స్ నుంచి మరీ దారుణంగా అయితే వస్తుంది గ్యాస్, 1½ మంతే వస్తుంది. నాకెందుకు వస్తుందో అలా అర్థం కాలే. నాకైనా అందరికి ఇలా జరుగుతుందా? కామెంట్ చేయండి. Bye bye.